జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎవరన్నా?
సిరిసిల్ల.
సిరిసిల్ల. ఏ మోడల్ బండి తీసుకున్నారు?
ఇది థర్టీన్ మోడల్.
Thirteen model. ఎంతకైందన్నా?
ఇది మూడు డెబ్బై ఐదు చెప్పారు, మూడు నలభైకి ఓకే.
మేం చెప్పినామా, కస్టమర్ చెప్పిండా?
కస్టమర్ అయిపోయింది.
మీరు కస్టమర్తోనే మాట్లాడుకోరా డైరెక్ట్?
ఆ కస్టమర్తోనే డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడినాం.
అంటే ఎంతసేపు మాట్లాడారన్నా కస్టమర్తో?
ఒక దగ్గర ఒక పదిహేను ఇరవై నిమిషాలు మాట్లాడినాం.
లాస్ట్ ఫైనల్గా
ఆ, అంత త్రీ ఫార్టీకి ఫైనల్ అయింది.
త్రీ ఫార్టీకి ఫైనల్ అన్న. ఇప్పుడు ఎంత కట్టిరన్న అమౌంట్?
ఆ. ఇప్పుడు త్రీ త్రీ ల్యాక్స్ కట్టాం.
త్రీ ల్యాక్స్ కట్టిరా. ఇంకా రిమైనింగ్ ఎట్లుందన్న మా రిసీవింగ్ ఎట్లుంది?
రిమైనింగ్ ఇంకా ఫార్టీ థౌసండ్ ఉంది.
బండ్లు ఎట్లున్నాయి మా దగ్గర?
ఓకే ఓకే పర్లేదు పర్లేదు, బాగుంది.
రావచ్చా కస్టమర్ వేరే వాళ్ళు వచ్చి చూడొచ్చా అన్న?
ఏ సూపర్ సూపర్, రావచ్చు, అందరు రావచ్చు.
రెస్పాన్స్ ఎట్లా ఇచ్చినాం మేము వచ్చినందుకు?
ఏ బాగుంది బాగుంది. ఓకే ఓకే వెహికల్ ఓకే.
ఓకేనా వెహికల్స్ అయితే? అన్న, ఈ అన్న వాళ్ళ సిరిసిల్ల, ఇక ప్రశాంత్ అని మా పాత కస్టమర్. ఈయన ఆల్రెడీ ఒక వెహికల్ బెలనో తీసుకున్నాడు. ఈ వాళ్ళని తీసుకొని వచ్చింది. అంటే యాక్చువల్లీ వాళ్ళు ఇక్కడ మా దగ్గర పవన్ కళ్యాణ్ వచ్చింది, వాళ్ళ చూడడానికి వచ్చారు ఇక్కడ.
ఆ, పవన్ కళ్యాణ్ కోసం వచ్చినాం. ఇక్కడ కారు అనుకోకుండా కారు కూడా ఆ, దేవుళ్ళలాగా మేము
పవన్ కళ్యాణ్ కూడా దేవుడే కాబట్టి మాకు కూడా దేవుని లాగానే కారు సెట్ అయిపోయింది.
ఓకే అన్న అన్న అన్న
కారు సెట్ అయింది. కొండగట్టు ఆంజనేయ దయ వల్ల మాకు విజయవంతంగా సక్సెస్ అయింది. మంచిగా నడవాలని మేము కూడా కోరుకుంటున్నాం. మీ షాప్ కూడా మంచిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
thank you అన్న, thank you. మీ మో
చాలా బాగుంది.
ఉమ్.
అన్న
అందరు కూడా విజిట్ చేయండి, వచ్చి విజిట్ చేసి చూడండి, జెన్యున్ ఉంది.
ఆ, ఆ,
ఇంతకుముందు వచ్చినప్పుడు స్కోడా కూడా కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిచ్చారు అన్నయ్య.
ఆ.
అన్న అన్న
సూపర్ ఉంది, ఎక్సలెంట్. జై శ్రీరామ్,
అన్న ఓకే అన్న, మీ మొబైల్ నెంబర్ చెప్పరా?
జై శ్రీరామ్. Nine six four zero seven zero nine three zero three
Nine six four zero seven zero nine three zero three.
nine three zero three.
అన్న వాళ్ళది సిరిసిల్ల సార్. ఇవాళ వెహికల్ తీసుకెళ్తారు, two thousand thirteen model sir. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.